జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసులారా, నాతోటి సేవకులారా, మీ అందరికీ యేసు ప్రభు నామములో నేను వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. పోయిన ఎపిసోడ్ జ్ఞాపకం చేసుకున్నాం, అది 200 ఎపిసోడ్ అని. అంటే ఇప్పుడు ఇది 201వ ఎపిసోడ్ అనమాట అండి. మళ్ళా ఒక క్రొత్త ప్రారంభం. దేవుడు ఎంత గొప్పవాడండి. ఇన్ని ఎపిసోడ్స్ మనం ఆయన కృపలో ముందుకు వెళ్ళగలిగే ధన్యతనిచ్చినందుకు దేవునికి వందనాలు. ఈరోజు మన యొక్క ధ్యాన వాక్య భాగంగా పరిశుద్ధులైన యోహాను రాసిన సువార్త 5వ అధ్యాయం 40వ వచనం ధ్యానం చేద్దామండి. మీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. వాక్యపు లోతుల్లోకి మమ్మల్ని నడిపించండి నాయన. ఇగో పై పైనే ఉంటే ఆ ఆశీర్వాదాలు పై పైనే ఉంటాయి, లోతుగా వెళితే శ్రేష్టమైన ఆశీర్వాదాలు మేము పొందగలుగుతాం. కనుక లోతుల్లోకి నడిపి మహిం పొందమని ప్రభువా, నా యొక్క అర్హతను బట్టి కాదు, మీ కృపను బట్టి ఈ ప్రతి మంగళవారం నీ వాక్యాన్ని నీ బిడ్డలతో విశ్వాసాలతో పంచుకునే కృప నాకు ఇస్తున్నందుకు నీకు వందనాలు. ఇచ్చిన ఆరోగ్యం కొరకు, క్షేమం కొరకు వందనాలు. ఇగో నాయన, మరి సహకరిస్తున్నటువంటి రాజేష్ కొరకు, రాజా కొరకు నీకు వందనాలు. బిడ్డలను వారి కుటుంబాలను కూడా దీవించండి, ఆశీర్వదించండి నాయన. వింటున్నా, వీక్షిస్తున్నా, కొత్త వారికి పరిచయం చేస్తున్న మా ప్రియ కుటుంబాలన్నింటిపై నీ కృప కుమ్మరించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మనం వినేటువంటి వాక్యానికి జీవము కొరకు ప్రయాసపడు అనే చిన్న హెడ్డింగ్ పెట్టుకుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈ జీవము అనే మాటకు ఆ గ్రీకు భాషలో జార్జెట్ అని అన్నారు. అది మనకు వద్దు, కానీ దానికి మూడు అర్థాలు ఉన్నాయండి. To flow, pouring rain అంటే ప్రవహించేది, కుంభవృష్టిగా కురుస్తున్న వర్షం లాంటిది, నీరు, వాటర్. ఈ మూడు అర్థాలు చెప్పాడు. ఆ గ్రీకు భాషకు ఉన్నటువంటి ఆ మూల పదానికి ఈ మూడు అర్థాలు చెప్పారు. అంటే జీవము అనేది ఒక కుంభవృష్టిగా కురుస్తున్న వర్షం లాంటిది, ప్రవహించే నీరు లాంటిది, దీనికి వ్యతిరేకంగా కూడా యేసయ్య ఒక మాట చెప్పారు. మీ జీవము ఏపాటిది? ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది కాదా అని అన్నారు. మీ జీవము, ఇప్పుడు మనం ధ్యానించేది ఆయన ఇచ్చేటువంటి జీవం. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను ఈ రెండు తేడాలు. మీ జీవం అంటే మన జీవం, అది ఎంతకాలం ఉంటుందో మనకు తెలియదు. కానీ ఆయన ఇచ్చే జీవం శాశ్వతంగా ఉంటుంది, పైగా అది సమృద్ధిగా ఉంటుంది. ప్రియమైన వాళ్ళారా, యూదా మత పెద్దలు లేఖనాలు చదవడం, కంటత పెట్టడం, ప్రవచనాలు ఉన్నాయండి. ప్రవచనాలతో సహా వారు చాలా నిష్టగా వాటిని చదవడం, పాటించడం చేస్తారు. చాలా నిష్టగా అంటే ఇక ఆ లేఖనాలు చదివేటప్పుడు, ప్రవచనాలు చదివేటప్పుడు తమ్ము తాము శుద్ధి చేసుకోవటం. ఒకవేళ ఏదైనా గబుకున అక్కడి నుంచి లేవాల్సి వస్తే మళ్ళీ లేచి మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ మరొకసారి శుద్ధి చేసుకుని వచ్చి కూర్చొని చదవటం, ఇవన్నీ చేస్తారు చాలా నిష్టగా. కానీ వారి జీవితాలు మారలేదు. కారణం ఏంటంటే లేఖనాలు, ఈ ప్రవచనాలు చదువుతున్నారు, కానీ వాటిని హృదయంలోకి రానివ్వడం లేదు. అది చదవడం వరకే, కంఠపాఠం చేయడం వరకే, ఏదో జాగ్రత్తగా ఉంచుకోవడం కొరకే తప్ప హృదయంలోకి వాటిని వారు తీసుకోలేకపోతున్నారు. బైబిల్లో యేసయ్యను గూర్చినటువంటి ప్రవచనాలు 300కు పైన ఉన్నాయండి. పాత నిబంధనలో యేసయ్యను గూర్చినటువంటి ప్రవచనాలు 300కు పైనే ఉన్నాయండి. వాటిని ప్రక్కన పెడితే ఆ వాక్యము శరీరాన్ని ధరించి శరీరధారిగా ఆయన మన మధ్యన తిరిగాడినా, వారి మధ్యలో తిరిగాడినా వారు ఆయనను గుర్తించలేదు, అంగీకరించలేదు. మేము ఆ నజరేతు వాడైనటువంటి యేసులో మెస్సయ్యను చూసాం, కనుగొన్నామంటే నజరేతులోంచి మంచిది ఏదైనా వస్తుందా అన్నాడు నతనయేలు. వీళ్ళెందుకు యేసు ప్రభుని అంగీకరించలేదంటే ఆయనకు నజరేతు వాడనే ముద్ర పడిపోయింది. నజరేతులోంచి మంచిది ఏదైనా వస్తుందా అని నతనయేలు అంటే అసలు యూదా మత పెద్దలు యేసు ప్రభుని మెస్సయ్యగా అంగీకరించలేదు. కారణం అంటే మెస్సయ్య బెత్లెహేము నుంచి రావాలి, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని అంకురము ఎదిగి ఫలించును, అది దావీదు వంశంలోంచి రావాలి మెస్సయ్య. ఈయన నజరేతులోంచి వస్తే ఎలాగ మెస్సయ్య అవుతాడు? ఆయన బెత్లెహేములో ఆయన అక్కడ పుట్టాడు. ఆ తర్వాత ప్రమాదాన్ని బట్టి ఐగుప్తుకు వెళ్ళారు, అక్కడి నుంచి తీసుకొచ్చి ఇప్పుడు నజరేతులో సెటిల్ అయ్యారు. ఈ విషయాలు వాళ్ళకి ఏం అర్థం కాలేదు, అసలు తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. నజరేతు వాడు అని ఒక ముద్ర వేశారు కనుక ఈయన మెస్సయ్య కాదన్నారు అంతే.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు నేను ఇంత నొక్కి చెప్తున్నానంటే, మన జీవితాల్లో కూడా పూర్తిగా ప్రభువుని అంగీకరించగలుగుతున్నామా అంటే అదో పెద్ద ప్రశ్న. జవాబు అంగీకరించలేకపోతున్నాం అనేది చెప్తాను ఎందుకో. వారు అసలు విషయాన్ని ప్రక్కన పెట్టి కొన్ని పారంపర్యాచారాలు, ఉద్దేశాలు, లేఖనాలు ఇవన్నీ కూడా అభిప్రాయాలు ఇవన్నీ కూడా లేఖనాలకు ఆపాదించి అసలు వాస్తవికతను ప్రక్కన పెట్టారు. భోజనం దగ్గర నీ శిష్యులు ఎందుకు చేతులు కడుక్కోవటం లేదు? లేకపోతే ఈయన పాపులతోనూ సుంకరులతోనూ స్నేహం ఎందుకు చేస్తున్నాడు? వారి ఇళ్ళకి ఎందుకు వెళ్తున్నాడు? వాళ్ళతో కలిసి ఎందుకు భోజనం చేస్తున్నాడు? యూదులు చాలా నిష్టగా ఉంటారు. అందులో ఇంకా నిష్టగా ఉండేటువంటి ఒక తెగ ఉంది, పరిసయ్యులు. వాళ్ళైతే ఇంకా ఈయన్ని మనం ఒక మొదటగా ఒక మాట అంటాం చూడండి, ఉతికి ఆరేశారంటారు చూసారా, అలా చేస్తున్నారు అంతే యేసయ్యను ఆ దినాల్లో. వాళ్ళకి ఏదో కావాలి, ఏదేదో ఉండాలి, అది ఈయనలో లేదు కనుక ఈయన్ని మెస్సయ్యగా అంగీకరించడానికి వారికి మనసు రావటం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుచేత వారి జీవితాలు మారలేదు. వారి ప్రభావం ఇతరుల మీద వారు రుద్ది, వారి యొక్క స్వ అభిప్రాయాలను ఇతరుల మీద రుద్ది వారు చెడింది కాక కొంతమందిని చెడగొట్టారు ఇతరులని. యేసయ్య చెప్పినటువంటి జీవిత వాస్తవాలు, సత్యాలు వారికి నచ్చలేదండి, వారికి నచ్చలేదు కనుక వారు క్రీస్తును హత్య చేశారు. నచ్చుంటే మెచ్చుకుని ఉండదురు, పూజించి ఉండేవారు. నచ్చలేదు కనుక అది నిజమని వాస్తవాన్ని ఒప్పుకోవడానికి బదులుగా హత్య చేసే వరకు వారు కొంతమంది వెళ్ళిపోయారు. ఇవాళ మన పరిస్థితుల్లో కూడా మనం చూస్తూ ఉంటాం, చాలామంది ట్రెడిషన్స్ని ఫాలో అవుతూ ఉంటారు, వాటికి చాలా విలువిచ్చి పెద్ద పీట వేస్తారు, బైబిల్ని ప్రక్కన పెట్టేస్తారు. దేవాలయం కట్టాలి, దానికి శంకుస్థాపన చెయ్యాలి. మన చుట్టూ ఉన్నటువంటి మాట మనమేమంటామంటే గ్రౌండ్ బ్రేకింగ్ సర్వీస్ అంటాం. అది ప్రార్థనాపూర్వకంగా ఆ స్థలాన్ని ప్రార్థించి ప్రతిష్ఠించి పని ప్రారంభిస్తాం. గుణపంతో 3 పోట్లేసి కుదరదు, శంకుస్థాపన చేయాలి, అక్కడ నవధాన్యాలు వెయ్యాలి, ఇంకొక చోట అయితే ఒక దేవాలయ నిర్మాణం పునాది తీసి అందులో ఒక ఆయన బైబిల్ని పెట్టేశాడు. ఆ పునాదిలో బైబిల్ని పెట్టేశాడు. ఏం చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? ఇక వివాహాల దగ్గరికి వచ్చేటప్పటికి ట్రెడిషన్స్, ఫలానా రోజు ఫలానా పరిస్థితిలో ఇల్లు కట్టాలి, తూర్పు ముఖం అయితే బాగుంటుంది, గుమ్మాలు ఇలాగ ఉండాలి. చివరికి ఒక దేవాలయం యొక్క ముఖద్వారం మధ్యలో పెడతాం మనం సాధారణంగా లోపలికి వెళ్ళడానికి, కాదు ఈశాన్యం వైపు అంటే ఓ ప్రక్కగా పెట్టారు. ఏంటంటే అబ్బాయి ఈశాన్యం వైపే గుమ్మం పెట్టాలండి. ఇవన్నీ ఏంటి ట్రెడిషన్స్. వాటికి విలువిచ్చి బైబిల్ని ప్రక్కన పెడుతున్నారు. అంటే బైబిల్ అంటే ఎవరు? ఏసైని ప్రక్కన పెడుతున్నారు. క్రీస్తుకు విలువ ఇవ్వటం లేదు. కానీ వాక్యం ఏం చెప్తుందంటే జీవము కొరకు ప్రయాసపడు, జీవము కొరకు ప్రయాసపడు. పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం చూస్తే, జీవము లేకపోతే నిత్య జీవము కోరుకునేవారు ఎలా ఉండాలంటే శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కళంకులుగాను నిందారహితులుగాను కడబడునట్లు జాగ్రత్త పడుడి. ఈ జీవము కొరకు మనం ప్రయాసపడితే మొట్టమొదట శాంతము మన హృదయాల్లో, మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో ఉండాలి. రెండవది, నిష్కళంకమైన బ్రతుకు మనం బ్రతకాలి, నిందారహితమైన బ్రతుకు మనం బ్రతకాలి. ఇవి మన బ్రతుకుల్లో ఉండేలాగా మనం జాగ్రత్త పడితే జీవాన్ని గురించి మనం బెంగపెట్టుకోక్కర్లేదు. నా రక్షణ కొరకు నేను క్రీస్తు దగ్గరికి వెళ్ళ అనే సంకల్పం లేకపోవడానికి గల కారణాలు ఏంటంటే, పశ్చాత్తాపడడానికి ఇష్టపడరు కొంతమంది, అసలు క్రీస్తు దగ్గర రావడానికి ఇష్టపడరు కొంతమంది, విశ్వసించడానికి ఇష్టపడని వారు కొంతమంది. ఆ వ్యక్తిలో ఉండే అయిష్టత, గర్వం, సోమరితనం ఇవన్నీ కారణాలు. ఇంకా బలమైన కారణం ఏంటంటే పాపము మీద ఉన్నటువంటి మక్కువ, లోకం మీద ఉన్నటువంటి ప్రేమ, ఇవన్నీ కలిపి ఒక వ్యక్తి క్రీస్తు దగ్గరకు రాలేడు, క్రీస్తు నమ్మలేడు. దానివలన జీవాన్ని పోగొట్టుకుంటున్నాడు. మీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు. రాలేకపోతున్నాం. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం చూస్తే, దేవుడు మనకు జీవము దయచేసెను, ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. విన్నరండి?
దేవుడు మనకు జీవము దయచేసెను, ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. ఎంత తేటగా చెప్పబడిందో చూడండి ఈ మాట బైబిల్లో. కనుక ఇప్పుడు జీవం కావాలి అని నీవు అనుకుంటే మన జీవం కాదండి, అది ఆవిరి వంటిది, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేది. అది కాదు, ఎప్పటికీ ఉండేది, శాశ్వతంగా ఉండేది, చక్కగా సమృద్ధిగా ప్రవహించేటువంటి జీవాన్ని మనం కలిగి ఉండాలంటే యేసు దగ్గరికి వెళ్ళాలి. కనుక ఈ విషయాన్ని గ్రహించడం లేదు కనుక దానిని మనం పొందలేకపోతున్నాం. జీవం పొందాలి అంటే ముందు నేను మారాలి. మనిషిగా, మనస్తత్వంగా, బ్రతుకుగా, జీవిత విధానం, జీవన విధానం ఇవన్నీ కూడా మనం మార్చుకోవాలి. తర్వాత క్రీస్తుకు అంటు కట్టబడాలి. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు, నాకు వేరుగా ఉండి మీరు ఫలింపలేరు అని చెప్పారు కదా యోహాను సువార్త 15 అధ్యాయంలో. కనుక అంటు కట్టబడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగా గమనించండి. అంటు కట్టినటువంటి గులాబీ తెచ్చుకుంటాం, కొద్ది రోజులు అది బాగానే పెరుగుతుంది, చక్కని పూలు వస్తూ ఉంటాయి. ఈ అంటు కట్టేటప్పుడు ఏం చేస్తారు? ఏదో ఒక మొదలు, గులాబీ మొదలు ఉంటుంది, దాని కొమ్మను మంచి గులాబీ కొమ్మకు అంటు కడతారు. బాగా అంటిన తర్వాత ఏం చేస్తారంటే ఇది కట్ చేసి ఈ మొదలు ఇలాగే ఉంటుంది, ఆ పనికిరాని గులాబీ కొమ్మను కట్ చేస్తారు. అసలు కొమ్మ పెరుగుతూ ఉంటుంది, మనం తెచ్చుకుంటాము, చక్కగా పెంచుతాం, బాగానే ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఆ మొదల్లోంచి పనికిరాని కొమ్మ బయటకు వస్తుంది, దాన్ని వైల్డ్ రోజ్ అంటాం. అది పెరిగి అసలు దాన్ని చంపేస్తుంది. ఆకులు పువ్వులు ఏది రానవద్దు, చచ్చిపోద్ది కూడా ఆ కొమ్మ. ఇది పెరుగుతుంది, ఇది పూలు పోస్తుందా, పూలు పోయదు. దీనికి 5 ఆకులు ఉంటే దానికి 7 ఆకులు ఉంటాయి. మనం బాగా పెరుగుతుందే, రొట్ట బాగా వేస్తుంది అనుకుంటాం, కానీ పువ్వులు ఉండవు. ఒక్కొక్కసారి మన జీవితంలో అలాగే ఉంటుంది. కనుక ఇప్పుడు ఆ అంటు కట్టబడిన తర్వాత ఏదైనా మనలో ఉండకూడనది, పెరగకూడనది ఉంటే, పెరుగుతూ ఉంటే దాన్ని కట్ చేయాలి మనం. దాన్ని కట్ చేయాలి మనం. ఎందుకంటే కట్ చేయకపోతే చెడ్డ ఫలాలు వస్తాయి. చెడ్డ ఫలాలు వస్తే దేవుడు అనుగ్రహించే జీవాన్ని మనం పొందలేం కదా. అందుకనే యోహాను సువార్త 5వ అధ్యాయం 4వ వచనంలో, ఇప్పుడు ఇందాక 40 చదివాం మనం, ఇప్పుడు 4వ వచనంలో ఏమంటాడంటే, నా యందు నిలిచి ఉండుడి, నేను మీ యందు నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తాను ఎలాగూ ఫలించదో, నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు. 15వ అధ్యాయం 4వ వచనం, మన్నించండి, 5వ అధ్యాయం అన్నాను నేను.
కానీ కొంతమంది పరిస్థితి ఎలా ఉందంటే, ఇదే యోహాను సువార్త 3వ అధ్యాయం 19వ వచనంలో వెలుగు లోకములోనికి వచ్చెను. ఆ వెలుగు అన్న చోట బ్రాకెట్లో క్రీస్తు అని పెట్టుకుందాం. వెలుగు లోకములోనికి వచ్చెను, కానీ మనుషులు వెలుగును ప్రేమింపక, క్రీస్తును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. అందుకని మత్తయి 23:7 ఏమన్నారంటే, మిమ్మల్ని ఎన్నో మార్లు నేను చేర్చుకున్న వాళ్ళని ఉంటేనే కానీ మీరు వల్లకపోతిరి అని అన్నాడు. కనుక యేసును వెంబడించటం, యేసులో నిలిచి ఉండటం, యేసుకు అంటుకట్టబడి ఉండటం అనేది మనం నేర్చుకోగలిగితే మన జీవితాలు ధన్యం అవుతాయండి. పౌలు గారు 2వ తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 12వ వచనంలో అంటాడు, సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుదురు. సత్యమును నమ్మక, సత్యం ఎవరు? యేసయ్య. నేనే మార్గము, నేనే సత్యం అని చెప్పారు కదా. ఆ సత్యమైన యేసయ్యను నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుదురు. అందుకోసం కాదు కదా ఆయన మనల్ని చేసింది. తన పోలికలు ఎందుకు చేశారంటే ఆయన అనుగ్రహించే జీవాన్ని పొందాలని, ఆ జీవం ద్వారా వేల వేల సంవత్సరాలు ఆయనతో కలిసి ఉండాలని ఆయన ఆశ. కానీ మనం ఏం చేస్తున్నాం? దుర్నీతి వైపు ప్రయాణం చేసి దాని మీద మక్కువ పెంచుకొని, ఇష్టాన్ని పెంచుకొని, అభిలాష కలిగి జీవితాలను పాడు చేసుకుంటున్నాం. కనుక ముగించే ముందు ఒక మాట చెప్తున్నాను, మనలో క్రీస్తు జీవం ఉంది అని ముందు గుర్తించాలి. ఆ ఉన్నటువంటి జీవం శాశ్వతంగా ఉండాలి అంటే మనం క్రీస్తు సహవాసంలో ఉండాల్సిందే. ఇంకా దానికి అమెండ్మెంట్స్ లేవు, ప్రత్యామ్నాయాలు లేవు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరని ప్రభు చెప్పారు కదా. కనుక జీవం క్రీస్తులో ఉంది. ఆ జీవం శాశ్వతంగా ఉండాలంటే మనం శాశ్వతంగా క్రీస్తుకు అంటుకట్టబడి ఉండాల్సిందే, ఆయనలో ఉండాల్సిందే. అప్పుడు ఆయన అనుగ్రహించే జీవాన్ని పొందగలుగుతాం. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువ, ఈ మార్చి నెలలో మొదటి మంగళవారం నాడు మమ్మల్ని మీ పాదాల చెంతకు చేర్చి మీ వాక్యాన్ని ధ్యానించే కృపనిచ్చారు. మీకు వందనాలు. జీవాన్ని గూర్చినటువంటి కొన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకునే అవకాశం మాకు ఇచ్చారు. మీకు వందనాలు. విన్న వాక్యాన్ని మా హృదయంలో పదిలపరుచుకుని ప్రభువా, ఆ జీవాన్ని పొందడానికి తగిన అర్హమైన యోగ్యమైన జీవితాన్ని కలిగి ఉండడానికి సహాయం చేయి. మేము మీకు అంటుకట్టుబడి ఉండాలి అనేది మీరు మాకు నేర్పిన పాఠం. కానీ నేను స్వతంత్రుని, నాకు ఇష్టమైన సారంగా నేను జీవిస్తానని మేము అనుకుంటే నీకు వేరుగా ఉన్నట్టే. వేరుగా ఉంటే దుష్ఫలితాలు, దుష్పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. సహాయం చేయండి. నీలో ఎదగటం మాకు నేర్పించు, నీకు అంటుకట్టుబడి ఉండటం మాకు నేర్పించు, నీలో నిలిచి ఉండటం మాకు సహాయం చేయండి.
ఎలాగోలాగా సాతానుడు ప్రక్కకి తొలగించే ప్రయత్నం చేస్తాడు, క్షమించండి నాయన. మా కుటుంబాలన్నింటినీ దీవించండి, ప్రతి బిడ్డను ఆశీర్వదించండి నాయన. పరీక్షలు ప్రారంభమయ్యాయి, చక్కగా బిడ్డలు వ్రాయడానికి మీరే సహాయం చేయండి. తెలివితో, జ్ఞానంతో, జ్ఞాపశక్తితో నింపండి. అధికంగా చదవటం వల్ల ఏ అనారోగ్యం, బలహీనతలు ఏవి కలగకుండా కాపాడు. నిరాశ, నిస్పృహ వారిలో నుంచి దూరపరచు. నూతన ఉత్సాహంతో, చైతన్యంతో వారు ముందుకు వెళ్ళాలి. అలాగే నా తండ్రి, బలహీనతలు ఉన్నవారు, అనారోగ్యంతో ఉన్నవారు, చికాకుల్లో సమస్యలు ఉన్నవారు, కుటుంబాలు విభేదాలతో నలిగిపోతున్న వారు ఉన్నారు. ఎవరిని ఏ రకంగా ఆదుకోవాలో, ఆదరించాలో మీకు తెలుసు, సహాయం చేయండి. విదేశాల్లో ఉండే బిడ్డల కుటుంబాలు, వారికి ఉద్యోగాలు, చదువుల్లో తోడుగా ఉండి నడిపించు నాయన. యవన బిడ్డలు, బాలింతలు, గర్భిణీలు, వృద్ధాప్యంలో ఉన్న చంటి బిడ్డలు, వీరందరిపై కృప కుమ్మరించండి. వేసవి ఎండలు పెరుగుతున్నాయి, తట్టుకునే శక్తినివ్వండి ప్రభా. అలాగే నీ పునరుత్థాన పండుగను మేము జ్ఞాపకం చేసుకుంటూ, దానికి ముందుగా మీ సిలువ శ్రమలు మేము జ్ఞాపకం చేసుకుంటూ మంచి సిద్ధపాటుతో వేసే ప్రతి అడుగు వేయడానికి సహాయం చేయమని, మా ప్రియులు, ప్రియ కుటుంబాలన్నింటినీ కూడా దీవించమని, మా రాష్ట్రాన్ని, దేశాన్ని ఆశీర్వదించమని, మంచి పరిపాలకులు మాకు ప్రసాదించమని యేసునామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకముందు నెరవేరుచున్న భూమి యందు నెరవేరునుగాక. మనదినాహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధములు చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించము. కీడు నుండి మమ్మల్ని దూరపరచండి. రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక, ఆమేన్. మరొకసారి జీవవాక్య ధ్యానాల పక్షంగా మీ అందరికీ నేను వందనాలు తెలియజేస్తూ మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.